దశాబ్దాలుగా ఉన్నటువంటి ఒక సమస్యకు సుప్రీంకోర్టు పరిష్కారం ఇచ్చింది నిన్నటి రోజు. ఏడుగురు ధర్మాసనంలో ఉన్నటువంటి జడ్జీలు ఒక మంచి నిర్ణయాన్ని వెల్లడించినారు, తీర్పునిచ్చినారు. ఎస్సీ ఎస్టీలో వర్గీకరణ జరగాలి, అందరూ సమానం రావాలి అనేటువంటి దాంతో ఇచ్చారు. మనస్ఫూర్తిగా నేను హర్షిస్తా ఉన్నాను. సుదీర్ఘమైనటువంటి పోరాటం ఒక ఈరోజు సాకారమైంది. అందులో భాగస్వాములైనటువంటి అందరికీ, ప్రత్యేకించి మందకృష్ణ మాదిగ ఎక్కువగా శ్రమించినారు. మిగిలినటువంటి వాళ్ళు కూడా వేదికలు సపరేట్ అయినా కూడా అదే లక్ష్యంతో పనిచేస్తూ వచ్చినారు. అందరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది అందరికీ మేలు జరుగుతుంది అని నేను పర్సనల్గా విశ్వసిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ కూడా విశ్వసిస్తుంది. అలానే ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టలకు పోకుండా జన గణన, జన కుల గణన జరగాలి. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలో కూడా వర్గీకరణ జరగాలంటే ఇందులో యాభై తొమ్మిది వర్గాలు ఉన్నాయి ఎస్సీల్లో, అదేవిధంగా ఎస్టీల్లో కూడా చాలా ఉన్నాయి. ఎవరు ఎంత అని తెలవాలి కదా. ఇంతవరకు ఎస్సీలు ఎందరు ఉన్నారు, ఎస్టీలు ఎందరు ఉన్నారో తెలుసు అంతే. అందులో ఉపకులాలు ఎన్ని ఉన్నాయని తెలుసు కదా. అవి తెలుసుకోవాలంటే కుల జనగణన జరగాలి. So this the right time, ఇంకా ఆలస్యం చేయొద్దు. ఇది దేశానికంతా సంబంధించింది. ఇప్పుడు అందరూ ఏమడుగుతున్నారు, మేమెంతమంది ఉన్నామో మాకంత వాటా రావాలి అని. తప్పేముంది ఏంటాను నేను. అందులో మెరిటే వస్తారు, మెరిట్ లేని వాళ్ళు ఎవరు రారు. సో దీనికి కేంద్ర ప్రభుత్వం వెంటనే అంగీకరించాలి, తక్షణమే. ఈవెన్ దళితులకు కానీ, లేదా ఎస్సీ ఎస్టీలకు, బ్యాక్వర్డ్ క్లాసెస్కు, ఈవెన్ ఉన్నత వర్గాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళకు కూడా మేలు జరగాలంటే ఇది వెంటనే కుల జనగణన టేకప్ చేయాలని మరోసారి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ పెరియార్ గారు, అంబేద్కర్ గారు, బీపీ మండల్ గారు, వీళ్ళందరూ కూడా సుదీర్ఘమైనటువంటి పోరాటాలు చేసి ఈ జన కుల జనగణన జరగాలి అనేటువంటి డిమాండ్ చాలా రోజులుగా ఉంది. ఇదేం కొత్తదేం కాదు. దీన్ని రాహుల్ గాంధీ గారు మరో లెవెల్కి తీసుకెళ్ళినారు. రాహుల్ గాంధీ గారు కేవలం కాంగ్రెస్ పార్టీనే కాదు, ఈరోజు దేశంలో ఉన్నటువంటి బీజేపీ మినహా అన్ని పార్టీలు కూడా, ప్రాంతీయ పార్టీలతో సహా ఇది చేయాలి అని. ఈరోజు కూటమిలో, బీజేపీ కూటమిలో ఉన్నటువంటి పక్షాలు కూడా కులగణన జరగాలి అనేటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నారు. దీన్ని రాహుల్ గాంధీ గారు ఈరోజు ఒక సక్సెస్ఫుల్గా అందరి యొక్క అభిప్రాయాలను సాకారం చేయడానికి ఇది ఒక సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయం, రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి పోరాటానికి ఊతం ఇచ్చింది. ఇది సాకారం అవుతుంది అని నేను విశ్వసిస్తున్నాను.